విలేకరుల సమావేశంలో వెంకట్రామిరెడ్డి బెదిరింపులు, పోలీసులు నీచ వ్యవస్థ స్థాయికి దిగజారిందంటూ వ్యాఖ్యలు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ వెంకట్రామిరెడ్డి పోలీసులను బెదిరించే స్థాయికి చేరారు. సచివాలయ ఉద్యోగుల సంఘం చైర్మన్గాను ఉన్న ఆయన గత సాధారణ ఎన్నికల ముందు వైకాపాకు అనుకూలంగా ప్రచారం చేశారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. అయినా జగన్ను వెనుకొస్తూ వెనకేసుకొస్తూ కూటమి ప్రభుత్వంపై వెంకట్రామిరెడ్డి తరచూ విమర్శలు చేస్తున్నారు. ఉద్యోగుల సమస్యల పేరుతో ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన జగన్ కారు ప్రమాదంపై ఓ రాజకీయ నేతలా విమర్శలు చేశారు. గుంటూరులో జరిగిన కారు ప్రమాదంలో ఎస్పీ మొదట ఒక మాట చెప్పారు. మళ్లీ రెండు రో రెండు రోజులు మాట మార్చారు. రేపు ప్రభుత్వం మారుతుంది. పెట్టింది తప్పుడు కేసు అయితే పోలీసులను ఎవరు కాపాడతారు అంటూ బెదిరింపులకు గురి చేశారు. పోలీసు వ్యవస్థ దరిద్రంగా నీచ స్థాయికి దిగజారిందని వ్యాఖ్యానించారు. జగన్ క్షమించమని అడిగారట. గత వైకాపా ప్రభుత్వంలో ఒక ఐఏఎస్ అధికారి ఉద్యోగులను చిన్న మాట చిన్న మాట అంటే అప్పటి ముఖ్యమంత్రే స్వయంగా సారీ చెప్పారంటూ జగన్ను వెంకట్రామిరెడ్డి పొగడ్తలతో ముంచెత్తారు. పదకొండవ పీఆర్సీని అస్తవ్యస్తంగా అమలు చేసి ఉద్యోగులకు భారీగా బకాయిలు పెట్టి సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చి పట్టించుకోకుండా సిపిఎస్ తెచ్చిన జగన్ ఉద్యోగులకు చాలా మేలు చేశారంటూ వైకాపా భజన చేశారు. గత వైకాపా ప్రభుత్వంలో ఒక ఐఏఎస్ అధికారి ఉద్యోగులను చిన్న మాట అంటే అప్పటి ముఖ్యమంత్రే స్వయంగా సారీ చెప్పారంటూ జగన్ను వెంకట్రామిరెడ్డి పొగడ్తలతో ముంచెత్తు ముంచెత్తారు. పదకొండవ పీఆర్సీ.